Hi hello welcome back to our channel. ఈ రోజు మనం మన కిచెన్లో చపాతీ విత్ కాబోలీ శనగల కాంబినేషన్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. చూస్తేనే నోరూరుతుంది కదా. ఈ కాబోలీ శనగల కర్రీ ఇలా చేసుకుంటే చపాతీలోకి, రైస్లోకి, పరోటాలోకి, పూరీలోకి పర్ఫెక్ట్ జోడి అని చెప్పొచ్చు. మరెందుకు ఆలస్యం, ఇలాంటి దాబా స్టైల్ కాబోలీ శనగల కర్రీ విత్ చపాతీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. నేను ఆశీర్వాద్ గోధుమ పిండితో చేస్తున్నా అండి. ఇంకా చెక్కీ ఆట మనం గోధుమలతో ఆడించుకున్న పిండితో అన్నా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా, ఏ పిండితో చేసుకున్నా పర్ఫెక్ట్ గా వస్తాయి, నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే గనుక. ఇప్పుడు గోధుమ పిండిలోకి తగినంత ఉప్పు, ఒక table spoon oil, one by fourth table spoon పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే చపాతీ కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి స్టార్టింగ్ స్టేజ్లో ఓన్లీ ఫింగర్ టిప్స్ తోనే కలపాలి. దానివల్ల చపాతీ పిండి త్వరగా కలిసిపోతుంది. తరువాత పిండిని మొత్తం చేతితో ప్రెస్ చేసుకుంటూ ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల చపాతీ అనేది గట్టిగా అవ్వకుండా చాలా మెత్తగా వస్తుంది. చూడండి, చపాతీ పిండి ఇలా ముద్దలా ఫామ్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఒక త్రీ are four times కలపాలి. అలా కలిపిన పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆలోపు కుక్కర్లో కాబోలీ శనగల కర్రీ చేసుకుందాం. దానిలోకి చిన్న గరిటెతో రెండు గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక కప్పు ఆనియన్ పేస్ట్ వేసుకోండి. అలాగే నిలువుగా కోసుకున్న మూడు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుని ఒక్కసారి మొత్తాన్ని కలుపుకోండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆనియన్ పేస్ట్ మునిగి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది అన్న టైంలో ఒక కప్పు టమాటో పేస్ట్ వేసుకోండి. పేస్ట్ వేసుకున్నాక ఒక్కసారి బాగా కలుపుకొని దాన్ని మూత పెట్టుకుని కొద్దిసేపు అలా వదిలేయండి. చూసారా, మొత్తం బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలోనే ఆరెనిమిది గంటలు నానబెట్టుకున్న కాబోలీ శనగల్ని అందులో వేసుకోండి. ఒక్కసారి వేసుకున్నాక మొత్తం ఆ రెండు బాగా కలిసేలాగా కలుపుకోండి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుని శనగలు మునిగే వరకు వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకోండి. ఉప్పు ముందే వేసేస్తే శనగలు బాయిల్ అవ్వేమో అనుకోకండి, చాలా మంచిగా బాయిల్ అవుతాయి ఉప్పు వేసినా కూడా.
శనగలు పూర్తిగా మునిగినంత వరకు వాటర్ వేసుకోండి, లేదంటే ఎయిట్ విజిల్స్ పెడతాం కదా, ఆ లోపే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఎయిట్ విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని చూస్తే కొంచెం వాటరీగా ఉంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ అవనివ్వండి. అలా ఉడికిన టైంలోనే కాబోలీ శనగలు ఉడికాయో లేదో ఒక్కసారి మీరు తీసుకుని చెక్ చేసుకోండి. మొత్తం ఉడికిన తర్వాత కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూస్తే తెలుస్తుంది కర్రీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పే విధంగా ఫాలో అయితే కనుక మీకు కూడా నాకులాగే ఇంతే పర్ఫెక్ట్గా ఈ కర్రీ వస్తుంది. చపాతీ కోసం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ పిండిని చిన్న ముద్దలుగా చేసుకోండి. నేను మీకు తెలియడం కోసం ఒక రెండు చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో, అలాగే మీరు కూడా చేసుకోండి. నేను చెప్పిన విధంగా మొత్తం చపాతీ ముద్దలను చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే పొడిపిండిని తీసుకుని తర్వాత చపాతీ ముద్దని దానిపైన పెట్టుకోండి. దానివల్ల చపాతీ కిందకి అంటకుండా ఉంటుంది. తరువాత చపాతీ కర్రతో పిండిపై ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ చపాతీ చేసుకోండి. ఊరికే అటు ఇటు తిప్పడం వల్ల చపాతీ షేప్ అవుట్ అయిపోయి రౌండ్గా రాదండి. చపాతీ షేప్ అవుట్ రాకుండా రౌండ్గా రావాలంటే రౌండ్గా తిప్పుకుంటూ కర్రని చపాతీపై ప్రెస్ చేసుకుంటూ చేస్తేనే అలా వస్తుంది. ఇప్పుడు చపాతీ కాల్చుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం హీట్ అయ్యాక చపాతీని దాని మీద వేసుకోండి. నేను లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఆయిల్ లేకపోయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. చపాతీ ఒకవైపు లైట్గా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండు వైపులా చూసుకుంటూ ఉండండి. చపాతీ రెండు వైపులా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా చపాతీలు కూడా కాల్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఈ రెసిపీ ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. Bye bye.